దేశంలో కార్మికుల హక్కులను పరిరక్షించడంలో ఐఎన్టీయూసీఏ నేటికి కీలక పాత్ర పోషిస్తుందని ఐఎన్టీయూసీ జాతీయ అధ్యక్షులు అంబటి కృష్ణమూర్తి తెలిపారు. దేశ స్వాతంత్రం అనంతరం కేంద్రంలోని కాంగ్రెస్ పాలనలో కార్మిక చట్టాలు, కనీస వేతనాలు, సామాజిక భద్రత మరియు కార్మికుల భద్రత, పారిశ్రామిక వివాదాల చట్టం, కార్మిక సంఘాల చట్టం మరియు కనీస వేతనాల చట్టం వంటి కార్మికుల రక్షణకు సంబంధించిన చట్టాలను రూపొందించడంలో ఐఎన్టీయూసీ కీలక పాత్ర పోషించిందని ఆయన గుర్తు చేశారు. కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ హయాంలో అనేక పోరాటాలు చేసి కార్మికుల సంక్షేమం కోసం నలభై నాలుగు కార్మిక చట్టాలను తీసుకువచ్చి ఐఎన్టీయూసీ అమలు చేయించిందని, రెండు వేల పద్నాలుగు ఏర్పడ్డ నిరంకుశ మోదీ ప్రభుత్వం ఈ నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు కోడ్లను తీసుకువచ్చి కార్మికుల హక్కులను, సంక్షేమాన్ని పూర్తిగా హరించివేసిందని ఆయన మండిపడ్డారు. కార్పొరేట్లకు ఊడిగం చేస్తూ దేశ ప్రజలకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లేకుండా చేస్తున్న బీజేపీను ఈ లోక్సభ ఎన్నికల్లో చిత్తుగా ఓడించి తరిమి కొట్టాలని తెలియజేశారు. ఈ సభలో ఐఎన్టీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు సతీష్ బాబు వందన సమర్పణ చేయగా, దళిత సంక్షేమ సంఘం అధ్యక్షులు James, greater Hyderabad centering association ప్రధాన కార్యదర్శి చాంద్ పాషా, ఐఎన్టీయూసీ జాతీయ కార్యనిర్వాహక కార్యదర్శి నాగరాజు, రమేష్, అనిల్ రెడ్డి, భాస్కర్, గురుప్రసాద్, కృష్ణారెడ్డి, మహిళా నాయకురాలు నాగమణి తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కార్మిక వర్గంతో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలన్న లక్ష్యంతో పనిచేయమని చెప్పేసి మా అధ్యక్షులు మాకు ఆదేశం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణలో పదిహేడు నియోజకవర్గాల్లో కూడా కార్మికులంతా ఒక్కతాటిపైకి వచ్చి కాంగ్రెస్ పార్టీ పోరాటాలు చేస్తూ నేషనల్లో ఒక తెలుగు ఈ భారతదేశంలో అధ్యక్షుడిగా రాంచీలో పనిచింది కాదు, ఇది నిజమైన ఐఎన్టీయూసీ అని నిరూపించిన మన అంబటి కృష్ణమూర్తి గారికి మనందరం చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేయను. అధ్యక్షుడైన సమక్షం అయిన వారం రోజులకే మోడీ గారు మన ఐదుకి నిరసన తెలియజేసిన ఘనత ఐఎన్టీసీకే ఉందని చెప్పి తెలియజేయడం తెలియజేయడం జరిగింది. ఆనాడు మమ్మల్ని అందరినీ గూడా ఐలయ్య గౌడ్ గారిని, మన చాంద్ బాషా గారిని, జేమ్స్ గారిని.
ఆ దశలోనే అనేకమైన చట్టాలు తెచ్చిన బీజేపీ మోడీ ప్రభుత్వం నల్ల చట్టాలను తెచ్చి కాలరాసి చట్టాలన్నీ లేకుండా చేయడం జరిగింది. అవన్నీ వివరాలన్నీ మన అధ్యక్షులు గారు చెప్తారు. యాక్చువల్గా ఇది ఢిల్లీలో జరగవలసిన ప్రోగ్రాం. అన్ని రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ చేసుకోవాలని అధ్యక్షులు వారు సందేశాలు పంపడం జరిగింది. మాకు హైదరాబాద్కు మీరు టైం ఇవ్వాలి సార్, మీరు మా దగ్గర చేయండి, ఎన్నికలు ఉన్నాయి కానీ.
నైన్టీన్ ఫార్టీ సెవెన్ మూడు మే మూడవన ఈ ఐఎన్టీయూసీ ఆవిర్భావం జరిగింది. ఈ సుదీర్ఘమైన డెబ్బై ఏడు సంవత్సరాల ఐఎన్టీయూసీ చరిత్రలో ఈ సుదీర్ఘమైన పోరాటంలో ఎన్నో కార్మికుల కోసం ఎన్నో హక్కులను పరిరక్షించడంలో, కార్మిక చట్టాలైన కార్మిక చట్టాలను చేయడంలో, పరిరక్షించడంలో ఐఎన్టీయూసీ చాలా కీలక భూమిక పోషించింది. సామాజిక భద్రత చట్టం అయితేంది, పారిశ్రామిక వివాదాల చట్టం అయితేనేమి, కార్మిక సంఘాల చట్టం అయితేనేమి, అనేక కార్మికుల రక్షణకు సంబంధించిన చట్టాలను ఈ యొక్క ఐఎన్టీయూసీ సుదీర్ఘమైన ఈ డెబ్బై ఏడు సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో కీలక పాత్ర వహించి కార్మికులకు మేలు చేయగలిగింది. స్వాతంత్రానంతరం దేశ సంపదలో ఈ కార్మికులను భాగం చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో, సంపద ఉత్పాదనలో భాగం చేయాలనే ఉద్దేశంతో అప్పటి కాంగ్రెస్ స్టార్వార్స్ పూజ్య బాపూజీ ఆశీస్సులతో జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ లాంటి మహామహులందరూ కూర్చొని దేశ కార్మికులందరికీ ఒక ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్ పెట్టి దేశంలో ఉన్న సంపదలో భాగస్వామ్యం ఇచ్చే విధంగా ఈ ఐఎన్టీసీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఐఎన్టీయూసీ ఏర్పాటు చేసినప్పుడు మొట్టమొదటి ప్రెసిడెంట్ గుల్జారీలాల్ నందా గారు. వారు ఎంత త్యాగ నిరతితో నిస్వార్థంగా కార్మికుల కోసం పనిచేసిన వ్యక్తి అంటే ఆయన దేశ ప్రధానమంత్రిగా కూడా పదవి అలంకరించిన వ్యక్తి. ఆయన చనిపోయే నాటికి సొంత గృహం కూడా లేకుండా అత్యంత కఠిన దారిద్ర్యంలో చనిపోయిండు. ఎందుకంటే నిస్వార్థంగా కార్మికులకు, ప్రజలకు సేవ చేయడమే వాళ్ళ యొక్క పరమావధి పెట్టుకున్నారు. కానీ కేవలం డబ్బు సంపాదనే లక్ష్యంగా స్వార్థంతో రాజకీయాలు చేయడం వాళ్ళకి తెలియదు. అటువంటి గొప్ప వ్యక్తి, అటువంటి నిస్వార్థమైన మొట్టమొదటి నాయకుడైన ఈ ఐఎన్టీసీకి నేను ప్రెసిడెంట్గా కావడం నాకు నిజంగా కూడా దేవుడిచ్చిన వరంగా భావిస్తున్నాను. కార్మిక సంస్థగా మూడున్నర కోట్ల సభ్యత్వం కలిగి ఈ యొక్క దేశంలో ఉన్న కార్మికుల భద్రత కోసం, కార్మికుల హక్కుల పరిరక్షణ కోసం అత్యంత కీలకమైన చట్టాలు చేసుకుంటూ ముందుకు పోయింది. కానీ దురదృష్టవశాత్తు రామానుజం ఎప్పుడైతే గవర్నర్గా అయిపోయిండో ఆ తర్వాత ఒక వ్యక్తి ఈ యొక్క ఐఎన్టీసీకి అధ్యక్షుడిగా అయి ఐఎన్టీయూసీ యొక్క ఆశయాలను తుంగలో దొక్కి కార్మిక శ్రేయస్సును పట్టించుకోకుండా నిర్వీర్యం గావించి ఎటు కాకుండా ఈ కార్మికులను గాలి వదిలేసిండు. అటువంటి పరిస్థితుల్లో ఇరవై వేల ప్రతినిధులను పిలిపించి ఐఎన్టీయూసీ మహాసభల్లో నన్ను ఏక ఆ రెండు వేల పది నుంచి ఈ పద్నాలుగు సంవత్సరాల సుదీర్ఘమైన ఐఎన్టీయూసీ అధ్యక్ష పదవి నేను అనేక రాష్ట్రాల్లో దీన్ని అసంఘటిత కార్మికులను డెబ్బై లక్షల మంది కార్మికులు నూతనంగా వాళ్ళకు మెంబర్షిప్లు ఇచ్చి వాళ్ళను ముందుకు తీసుకుపోయిన చరిత్ర మాది అనేక రాష్ట్రాలలో. ఎందుకంటే అప్పటి వరకు కూడా సరైన నాయకత్వం లేదు. నేను మొట్టమొదటిసారిగా రెండు వేల పదకొండులో ఛత్తీస్గఢ్లో మీటింగ్ పెడితే ఐఎన్టీయూసీ అసలు మాకు పది సంవత్సరాలు సార్ అసలు తెలియనే తెలియదు అన్నారు. అంటే ఆ వ్యక్తి ఎంత దిగజారిపోయిందంటే ఈరోజు ఐఎన్టీసీకి కనీసం కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థ, కార్మిక కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో కార్మికుల పాత్ర ఎట్లుండాలి, కాంగ్రెస్ పార్టీకి మనం సపోర్ట్ చేయాలి అన్న ఉద్దేశం కూడా లేకుండా దీన్ని బరుగుపరిచి అత్యంత కకలావికలం చేయడం జరిగింది. ఆ రోజు నుంచి మేము దీన్ని సామర్థ్యంగా తీసుకొని ఛాలెంజ్ తీసుకొని ముందుకు పోవడం జరిగింది. ఒక నిరంకుశమైన మోడీ గారు ప్రభుత్వం ఏర్పాటు చేసినాక అప్పటి వరకు సాధించుకున్న నలభై నాలుగు ముఖ్యమైన కార్మిక చట్టాలన్నింటినీ రద్దు చేసి నాలుగు చట్టాల కింద నల్ల చట్టాల కింద ఏర్పాటు నాలుగు చట్టాల కింద నల్ల చట్టాల కింద ఏర్పాటు చేసి ఆ యొక్క ఎటువంటి హక్కులు లేకుండా నిర్దాక్షిణ్యంగా కనీసమైన వేతనాల చట్టం కూడా లేకుండా ఎనిమిది గంటల పని దినాల చట్టాన్ని కూడా ఈరోజు ఏంటంటే తుంగలో దొక్కిండు మోడీ గారు. ఇది ఎంత దారుణం అంటే ఇది కార్మిక సమాజానికి, కార్మిక సంఘాలకు ఒక గొడ్డలిపేట లాంటిది. అటువంటి దుర్మార్గమైన చట్టాలు తెచ్చి పూర్తిగా కార్మికుల హక్కులను హరించిండు. నవరత్న లాంటి కంపెనీలు, అనేక ప్రభుత్వ సంఘ కంపెనీలన్నింటినీ చేసి లక్షలాది మందికి ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. మరి ఈ మోడీ గారు వచ్చినాక ఈ పెద్ద పెద్ద ప్రభుత్వ రంగ సంస్థలను కూడా కొంతమంది పెట్టుబడిదారులకు అమ్మడం మొదలుపెట్టిండు నిర్దాక్షిణ్యంగా. ఈరోజు ఉద్యోగాలు లేని పరిస్థితి వచ్చింది. ఎక్కడా కూడా కొత్త ఉద్యోగాలు లేవు. ఈ పదేళ్ల కాలంలో నిరుద్యోగ సమస్య తీవ్రంగా పెరిగింది. మరి ఎంత గొప్పగా కాంగ్రెస్ పార్టీ ఎస్టాబ్లిష్ చేసింది నిరుద్యోగ సమస్య కోసము, ఎన్ని మహా కంపెనీలు, ప్రభుత్వ రంగ సంస్థలు, అటువంటి అన్నింటినీ ఈరోజు కొంతమంది కార్పొరేట్ కంపెనీ మతం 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 ఈ మతమూర్తి ఏంది అంటే కప్పిపుచ్చుకోవడానికి, నిరుద్యోగ సమస్యను కప్పిపుచ్చుకోవడానికి యువతలో మతం అనే మతం చల్లి ఈరోజు దేశాన్ని నిర్వీర్యంగా గావించే పరిస్థితి వచ్చింది. మరి ఇటువంటి పరిస్థితుల్లో కార్మికులు, మహిళలు, యువకులు ఎవరైనా కూడా ముందుండి రాబోయే ఎన్నికల్లో మోడీని చిత్తు చిత్తుగా ఓడించాలని కార్మికులు, కార్మిక సంస్థలు అన్నీ కూడా ప్రతి ఇంటింటికి వెళ్ళి ఈ కార్మిక వ్యతిరేక విధానాలతో, దేశ వ్యతిరేక విధానాలతో మేము ఇంతకుముందు ఢిల్లీలో ఈ కర్షకులకు ఏదైతే ఫార్మర్స్ వ్యతిరేకమైన నల్ల చట్టాలు తెచ్చిండో మేము అనేక సందర్భాల్లో ఢిల్లీలో వాళ్ళ యొక్క మధ్యలో వెళ్ళి వాళ్ళకు సంఘీభావం తెలిపి వాళ్ళకు మద్దతు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ పోరాట పటిమ ఈరోజు ఐఎన్టీయూసీ స్ఫూర్తిగా తీసుకోవాలి. వానకు తడిసి చలికి మళ్ళీ ఆ చట్టాలను వెనక్కి తిప్పికొట్టుకునే మంచి శక్తి గల ఒక మంచి పోరాటాన్ని ఈ దేశానికి అందించిన ఘనత అటువంటి కర్షకులది. ఆదేశ స్ఫూర్తితో ఈరోజు తిరిగి మా ఐఎన్టీయూసీ ప్రతి నాయకులందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా కేంద్రంలో ఉన్న బీజేపీకి వ్యతిరేకంగా తిరిగి ఏదైతే చట్టాలు రద్దు చేసి ఉండో వాటిని తిరిగి మనం పునరుద్ధరించుకునే దిశగా ఒక గొప్ప అంకిత భావంతో ఒక గొప్ప పోరాటాన్ని తిరిగి మనం చేసి సాధించుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. అలాగే ఇప్పుడు దేశంలోనే ఒక స్టార్ క్యాంపెయినర్ గా, కార్మిక పక్షపాతిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. మేము నమ్ముతున్నాం ఆయన బలంగా కార్మికుల శ్రేయస్సు కోరే వ్యక్తి. ఆయన ఏదైతే ఈ పార్లమెంట్ సీట్లో పదిహేడుకు పద్నాలుగు సీట్లు గెలిచి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలంటున్నాడు, ఆ లక్ష్యం దిశగా, ఆ ఆలోచన దిశగా ప్రతి కార్మికుడు నడుం బిగించి ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి బుద్ధి వచ్చేలా గుణపాఠం చెప్పే రీతిగా చిత్తు చిత్తుగా ఓడించి పద్నాలుగు సీట్లు మనం గెలిచి రేవంత్ రెడ్డి గారికి బహుమానంగా ఇచ్చి రాబోయే దినాల్లో రాహుల్ గాంధీని అధ్యక్షతగా చేసుకుని మన కార్మికుల శ్రేయస్సు కోసం, భవిష్యత్తులో కార్మిక చట్టాల రక్షణ కోసం మనం పాటుపడవలసిందిగా ఈ యొక్క మే మూడవ సందర్భంలో నేను పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై ఐఎన్టీయూసీ, జై కార్మిక వర్గం.